చూడండి,
నన్ను సపోర్ట్ చేయండి. నన్ను సపోర్ట్ చేయడం అంటే అన్నీ నేను చూసుకుంటాను.
అంతా నేను ప్లాన్ చేస్తున్నాను, మీరు నన్ను జస్ట్ నా వెనకాల నుంచోండి అంటున్నాడు అంతే.
మన చూపు కార్యకర్తలు లీడర్ల మీద కాదు, మన చూపు ముఖ్యమంత్రి పీఠం మీద ఉండాలి.
అది అక్కడ ఉంది ఈయన చూపు. మొన్న అంబేద్కర్ జయంతికి ఒక గ్రామానికి వెళ్ళి మాట్లాడుతున్నాడు, ముఖ్యమంత్రి పీఠం మీద కన్నేశాడు. ఈయనకి అంత సీన్ లేదు, అసలు ముఖ్యమంత్రి పీఠం కాదు కదా, ఆ గుమ్మం దరిదాపులో కూడా వెళ్ళలేడు. ఒక ఎమ్మెల్యే కాదు కదా, వార్డు మెంబర్కి కూడా గెలుస్తాడో లేదో డౌటే. ఒక వార్డులో మెంబర్గా నిలబెడితే గెలవటం కష్టమే ఇప్పుడు. కానీ ఇప్పుడు ఒక శవాన్ని అడ్డం పెట్టుకుని కనీసం ఒక ఎమ్మెల్యేనో ఎంపీనో అవ్వకపోతానా, కొడుకుని చేయకపోతానా అని మొదలుపెట్టాడు. ఇప్పుడు
రాబోయే ఎన్నికల్లో రాబోయే ఎన్నికల్లో ముఖ్యమంత్రి పీఠం మీద మనమే కూర్చోవాలి.
మనమే కూర్చోవాలంటే అక్కడ ఉన్న పది మంది ఎవరో ఉన్నారు, వాళ్ళని తీసుకెళ్ళి కూర్చోబెడతాడా? మనమే కూర్చోవడం అంటే ఏంటి అంటే ఈయన ఎక్కి కూర్చోవాలి, తప్పులేదు. ఇప్పుడు నువ్వు ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చోవాలనుకోవడం తప్పులేదు, రాజ్యాంగపరంగా నీకు ఆ హక్కు ఉంది, ప్రయత్నం చేసే హక్కు ఉంది. కానీ చట్టబద్ధంగా, ప్రజాస్వామ్యబద్ధంగా, ఎథిక్స్కి భంగం కలగకుండా మోరల్గా చేయాలి, న్యాయబద్ధంగా ఉండాలి నీ ప్రయత్నం. రాబందులు కనుక శవాల కోసం వెతికినట్లుగా ఈ శవరాజకీయాలు ఏంటి? పోనీ ఇక్కడతో ఆపావా? ఈ పాలిటిక్స్కి ముడిపెట్టడంతో ఆగకుండా హిందుత్వానికి కూడా ద్రోహం చేసే మాటలు మాట్లాడాడు చూడండి.
ఈ దేశంలో హిందువులు మైనార్టీలు అయిపోతారు అని ఒక అబద్ధపు ప్రచారం చేస్తుందో ఆర్ఎస్ఎస్, దాని మూలాలున్న బీజేపీ,
ఇది ఈ లైన్ అండర్లైన్ చేసుకోండి. ఇక్కడ ఏమంటున్నాడంటే ఈ దేశంలో హిందువులు మైనారిటీలు అయిపోతారని చెప్పి బీజేపీ అబద్ధపు ప్రచారం చేస్తుంది. అంటే మైనారిటీలు, హిందువులు మైనారిటీలు అవుతారనేది అబద్ధం, జరగదు అని చెప్తున్నాడు. ఓకేనా? ఇది అండర్లైన్ చేసుకోండి.
ఆర్ఎస్ బీజేపీ ఒకటి అనుకోండి, వాళ్ళలో ఉన్న పార్టీ అంతా కదా, వాళ్ళలో ఉన్న మతోన్మాదులు, హైలీ ఇంటలెక్చువల్ బాడీసు జరిపించిన హత్య ఇది.
బీజేపీ మీద దోశాడు.
మణిపూర్లో క్రైస్తవుల్ని ఊతకోచ కాడించి ఫ్యానటిక్ హిందూస్ మైనా మైనారిటీలైన క్రిస్టియన్స్ని ముస్లిమ్స్ని చంపేస్తున్నారు. Modi this is not correct అని చెప్పి ఒక వార్నింగ్ లాంటిది ఇచ్చింది యూరోపియన్ పార్లమెంట్.
మోదీ గారికి ప్రపంచవ్యాప్తంగా వస్తున్నటువంటి పేరును చూసి తట్టుకోలేకపోవచ్చు, భారతదేశంలో జరుగుతున్న అభివృద్ధిని చూసి తట్టుకోలేకపోవచ్చు. కొన్ని ఓర్వలేని ఉంటారు కదా కొంతమంది శత్రు దేశాలకు సంబంధించిన నాయకులు, వాళ్ళు ఏదో ఒక స్టేట్మెంట్ ఇచ్చారంట, భారతదేశంలో ఇలా మైనారిటీ మతస్థులకి అభద్రత ఉంది అని చెప్పి.
దానిని కోట్ చేసి, అంటే వీళ్ళు లింకప్ అయి ఉంటారు. భారతదేశంలో విచ్ఛిన్నకర శక్తులు ఆయా దేశాల శత్రు దేశాల్లో ఉండేటటువంటి ఆ దుర్మార్గులతో కనెక్ట్ అయి ఉంటారు. దాన్ని పట్టుకుని ఈయన ప్రచారం చేస్తున్నాడు. నిజానికి ఇక్కడ భారతదేశంలో ఏం జరుగుతుంది? ఈరోజు బెంగాల్లో మీకు కనపడట్లేదా? బెంగాల్లో నుండి పారిపోతుంది ఎవరు? హిందువులు కాదా? హిందువులు ప్రాణభయంతో పారిపోవట్లా, చంపేట్లా హిందువుల్ని? అంటే నిజానికి భారతదేశంలో ఏం జరుగుతుంది? హిందువులు ప్రాణభయంతో బ్రతుకుతున్నారు అనేక చోట్ల, హిందువులు ప్రాణభయంతో పారిపోతున్నారు ఈ రోజుకి కూడా. కానీ విదేశాల్లో ఎవడనంట గొట్టంగాడు ఏదో చెప్పాడంట, వాళ్ళు చెప్పింది పట్టుకొచ్చి ఈ దేశంలో హిందూ ఫెనటిక్స్ అంట. ఈయన ఈ మధ్య ఫేస్బుక్లో ఒక పోస్ట్ కూడా పెట్టాడండి. రాజమండ్రిలో ఒక పెద్ద శోభాయాత్ర జరిగింది శ్రీరామనవమికి. దాన్ని చూసి ఈయనకి భయం వేసిందంట. ఎందుకు భయం వేసింది నీకు? ఇప్పుడు రామాయణంలో రామ అనే పేరు వింటే మారీచుడికి ప్రాణభయం అంట, పారిపోతాడంట. కానీ రామ భక్తులకి భయం లేదు కదా. సుగ్రీవుడు, విభీషణుడు, విభీషణుడు రాక్షసుడైనా భయపడడు. అంటే సహృదయం కలిగిన వారికి, రామభక్తులకి, సన్మార్గంలో ఉన్న వారికి రామ అనే పేరుతో భయం లేదు. అలాగే హిందుత్వ పేరుతో జరుగుతున్నటువంటి ఈ శోభాయాత్రలను చూస్తే దేశభక్తులు ఎవరికి భయం కలగదు సరిగదా, ఉత్సాహం వస్తుంది, మంచి వైబ్స్ వస్తాయి. కానీ దేశ ద్రోహులకి మాత్రమే వెన్నులో వణుకు పుడుతుంది. ఈ శోభాయాత్రలను చూసి ఈయనకి ఎందుకు భయం కలిగింది అంటే ఈయన మనసులో ఏవో కుట్రలు ఉన్నాయి. ఆ కుట్రలని అమలు చేయలేం కదా. ఇంత పెద్ద సంఖ్యలో హిందువులు సంఘటితం అవుతున్నారు. ఇప్పుడు నా మనసులో ఉన్నటువంటి కుట్రల్ని నేను ఎలా అమలు చేయాలి అని భయం కలిగింది దీనికి. అసలు నాకు అర్థం కాక అడుగుతున్నాను, ఏమై పెద్ద మనిషి, ఇంత వయసు వచ్చింది కదా, ఇంత వయసు వచ్చింది, చట్టసభల్లోకి వెళ్ళావు, సంపాదించుకున్నావు, భారతదేశంలో ఉన్నటువంటి స్వేచ్ఛ, రాజ్యాంగబద్ధమైనటువంటి ప్రజా ప్రాతినిధ్యం ఇవన్నీ అనుభవించావు. మరి ఈ దేశం మీద నీకు కృతజ్ఞత ఉండాలి కదా. ఎందుకు ఇంత దుర్బుద్ధి ఎందుకు? ఇంకా ఏం సాధిద్దామని, ఏం చేద్దామని అసలు? ఈ రాబందు రాజకీయాలేంటి, ఈ కుళ్ళు కుట్రలు ఏంటి? ఎందుకయ్యా? నీ కొడుకుని ఎంపీని చేయాలంటే చేసుకో, ధర్మబద్ధంగా చేయి. శవాన్ని అడ్డం పెట్టుకుని చేస్తావా? ఈ శవం అయిపోయినా ఇంకో శవం లేపుతావా? ఛీ, అసహ్యం వేస్తుంది నేను చూస్తుంది.
ఇప్పుడు భారతదేశంలో sixty percent of people Chris క్రిస్టియానిటీకి మీదకి తల టిల్ట్ అవుతున్నారు.
ఇది చూడండి, ఇది చూడండి. ఇంతకుముందు ఏమన్నాడు? భారతదేశంలో హిందువులు మైనారిటీ అయిపోతున్నారు అని అబద్ధం చెప్తుంది బీజేపీ అన్నాడు కదా. అంటే హిందువులు మైనారిటీ అయ్యే ఛాన్సే లేదని కదా ఈయన చెప్పింది. ఇప్పుడు మళ్ళీ వెంటనే ఆయన ఏమంటున్నాడు? అరవై శాతం మంది అంట టిల్ట్ అయిపోతున్నాడు క్రిస్టియానిటీ వైపుకి. అంటే హిందువులు మైనారిటీలు అయిపోతున్నారనే కదా. ఈయనకి ఈయనే కౌంటర్ వేసుకుంటున్నాడు, నాకు అర్థం కావట్లేదు. నీకు నువ్వే కౌంటర్ వేసుకుంటే మేమెందుకు? జనరల్గా ఈ పని పాస్టర్లు చేస్తారు. అంటే పాస్టర్లకి నీకు ఏమైనా అవినాభావ సంబంధం ఏమైనా ఉందా?
వాళ్ళని మించిపోయేలాగా ఉన్నావుగా నువ్వు. పాస్టర్ల దగ్గర ట్రైనింగ్ ఏమైనా తీసుకున్నావా? పోనీ పాస్టర్ ట్రైనింగ్ తీసుకుని అక్కడికంటే ఇక్కడ బాగుంది ఇక్కడికి వచ్చావా? ఏదో తేడా కొడుతుంది నాకు, ఎక్కడో కొడుతుంది సీనా అన్నట్టుగా ఉంది.
Why because
Why because నువ్వు చెప్పావు కాబట్టి.
ప్రపంచం మొత్తంగా మనం చూసుకున్నట్టయితే
ఇప్పుడు చెప్తాడు చూడండి నాణిముత్యం. పాస్టర్లు చెప్తారు కదా కొన్ని కొన్ని నాణిముత్యాలు, అంతకంటే గొప్పగా చెప్తాడు ఈయన.
అన్ని దేశాల్లో, అన్ని క్రిస్టియన్ దేశాల్లో అసలు క్రిస్టియన్స్ అంటే
అబ్బా అసలు క్రిస్టియన్స్ అంటే మహానుభావులు అసలు వాళ్ళు అని చెప్తాడు వినండి.
ఫుడ్ ఇస్తుంది, బట్టలు ఇస్తుంది, ఇల్లు ఇస్తుంది, విద్య ఇస్తుంది, ఆరోగ్యం ఇస్తుంది.
ఫుడ్ ఇస్తుంది, బట్టలు ఇస్తుంది, ఇల్లు ఇస్తుంది, విద్య ఇస్తుంది, ఆరోగ్యం ఇస్తుంది.
The main five things all the Christian countries providing sufficiently all the things.
అబ్బా providing sufficiently all the things free in free చెప్తారు చూడండి.
ఆ క్రిస్టియానిటీలో ముందుగా వాళ్ళు సమకూర్చేది ప్రజలకు అదే.
అది
మన దగ్గరికి వచ్చేటప్పటికి వాళ్ళు ఆరోగ్యాన్ని ఫ్రీగా ఇస్తారు, చదువుని ఫ్రీగా ఇస్తారు. All European countries, all Christian countries.
All Christian మొత్తం క్రిస్టియన్ కంట్రీస్లో అన్నీ ఫ్రీగా ఇచ్చేస్తున్నారంట. అందుకని ఇప్పుడు మన దేశంలో కూడా ఇది క్రైస్తవ రాజ్యం అయిపోతే అన్నీ ఫ్రీగా ఇచ్చేస్తారనే భావంతో అటు కన్వర్ట్ అవుతున్నారంట. ఇది ఈ నాణిముత్యం.
వేరే మన దేశం వచ్చేటప్పటికల్లా వ్యాపారం.
అసలు ఈయన ఎంపీగా ఎలా గెలిచాడు? ఏమైనా రిగ్గింగ్లు ఏమైనా చేశాడా? మినిమం కామన్ సెన్స్ ఉండాలి కదా. క్రైస్తవ దేశాల్లో అన్నీ ఉచితంగా ఇచ్చేస్తున్నారా? ఇల్లు, బట్టలు, ఫుడ్డు, విద్య, వైద్యం అన్నీ ఫ్రీగా ఇచ్చేస్తుంటే పని ఎవడు చేస్తాడు అసలు? సంకనైపోతాయి కదా. ఆ మధ్య వెనిజులా అనే ఒక దేశం కూడా ఎట్లాగే గుడ్డ మడిచిపోయిందని చెప్పి వార్తలు వచ్చింది. ఎందుకంటే కొన్ని కొన్ని పార్టీలు ఈ ఉచితాలు ఉచితాలు ఉచితాల పేరుతో జనాలు రెచ్చగొట్టి ఆ సంక్షేమ పథకాలన్నీ అవసరానికి మించి అమలు చేసేటప్పటికి మొత్తం సంకన అయిపోయిందంట. ఇప్పుడు క్రిస్టియన్ దేశాలు అన్నింటిలో కూడా మొత్తం ఫ్రీ అంట. ఒకసారి కొంచెం గూగుల్లోకి వెళ్ళి చూస్తే అమెరికాలో వైద్యము వైద్యం చూద్దాం. The U S government does not provide health benefits to citizens or visitors. ఉచితంగా ఇవ్వదు సరిగదా, అమెరికాలో వైద్యం చాలా ఖరీదు, అక్కడ డాక్టర్లకు ఉండేంత సంపాదన ఇంకెవ్వరికీ ఉండదని చెప్తారు. మన ఎన్ఆర్ఐస్ కూడా అక్కడ డాక్టర్లుగా సెటిల్ అయిన వాళ్ళు విపరీతంగా సంపాదిస్తారని చెప్తారు. అంత ఖరీదు అక్కడ వైద్యం అనేది. నేను అమెరికా ఏందో చెప్పాను, వీళ్ళు మాట్లాడితే అమెరికా మా క్రైస్తవ దేశం, అసలు క్రైస్తవ దేశం అంటేనే అమెరికా అన్నట్లుగా చూస్తారు కాబట్టి అది తీసుకున్నా. ఇది పక్కన పెడితే అసలు ఆఫ్రికా దేశాల్లో తినటానికి తిండి లేక, కట్టుకోవడానికి బట్టలు లేక, చిన్న చిన్న పిల్లలకి రోగాలు వస్తే వైద్యం చేయించే స్తోమత దిక్కు లేక లక్షలాది మంది చచ్చిపోతున్నారు.
మరి అక్కడ ఇవ్వట్లేదే ఈ క్రిస్టియన్ మిషనరీసు, క్రిస్టియన్ గవర్నమెంట్స్ విద్య వైద్యం ఫ్రీగా ఇస్తుంది, బట్టిస్తుంది, గడిది గుడ్డిస్తుంది. ఈయన ఎలా ఎంపీ అయ్యాడంటారు అసలు? ఈ విధంగా ఈ హర్షకుమార్ చేస్తున్నటువంటి రాద్ధాంతం వెనకాల ఉన్నటువంటి రాజకీయ కుట్రలు నేను వెలికి తీసేటప్పటికీ అసహనంతో, ఫ్రస్ట్రేషన్తో నా మీద బూతులు పంచాంగం ఎత్తుకున్నాడు పెద్ద మనిషి. నాతోనే ఆగాడా అంటే అక్కడతో ఆగల, మీడియాని కూడా తిడుతున్నాడు చూడండి.
మీ మీడియా సంస్థలు లేకపోతే మాది ప్రజల్లోకి వెళ్ళదేమో అనే భయం ఇంతకుముందు ఉండేదండి. ఇప్పుడు అటువంటి భయాలు లేవు, సోషల్ మీడియా వచ్చింది అంతే. మిమ్మల్ని లెక్క చేసే పరిస్థితి కూడా లేదు మాకు. మీరు ఒక్కొక్క ఏదో మాట్లాడుతున్నాడు, మెయిన్ యాంకర్లు అనుకున్న చెత్తరా కొడుకులు
మెయిన్ యాంకర్లు అంటే మరి వాళ్ళ పేర్లు చెప్పాలో చెత్త నా కొడుకులని తిడుతున్నాడు.
నాకు కూడా పీకలేరు అవడం.
మరీ అసలు రోడ్ సైడ్ రౌడీలాగా ఉన్నాడుగా, మొత్తం ఏం పీకలేరు అంటున్నాడు. చిచ్చి చిచ్చి చిచ్చి, ఇలాంటి వాళ్ళు రాజకీయాల్లోకి వస్తున్నారు. ఇలాంటి వాళ్ళు ప్రజాప్రతినిధులు అయితే వీళ్ళు జనాల గురించి ఏం ఆలోచిస్తారు? వీళ్ళు దేశం డెవలప్మెంట్ గురించి ఏం ఆలోచిస్తారు? తాకట్టు పెట్టేయడానికి చూస్తారు కదా దేశాన్ని వీళ్ళు. ఇప్పుడు ఆంధ్ర అని ఢిల్లీకి తాకట్టు పెడదామని చూస్తున్నాడు శవరాజకీయాలు లేపి. హర్షకుమారు కుట్రని బయటికి తీయడానికి అవసరమైతే ఆయన్ని దర్యాప్తు చేయవలసిందిగా నేను కోరుతూ ఉన్నాను. చాలా పెద్ద స్థాయిలో అయితే కుట్ర చేస్తున్నాడు. కొడుకును ఎంపీ చేయాలి, కొడుకుని రాజకీయాల్లో తీశారు, కేవలం ఒకే ఒక్క దురుద్దేశం. ఓ పక్క కేఏ పాల్, ఆయన కమెడియన్ అనుకోండి, ఆయనకి ఇంత పెద్ద కుట్ర లేకపోయినా మనోడు ఒక బర్నింగ్ టాపిక్ తీసుకుంటాడు. ఏదైనా సరే ఒక బర్నింగ్ టాపిక్లో దొరతాడు వెళ్ళి. కాసేపు ట్రంప్ అంటాడు, మోడీ అంటాడు, ఏదేదో మాట్లాడుతూ ఉంటాడు. కనుక కేఏ పాల్ దగ్గర అంత దుర్మార్గమైన కుట్రలు లేకపోయినా ఆయన స్వభావం, కేఏ పాల్ స్వభావం కూడా ప్రమాదకరమే. ఆయన హైలైట్ అవ్వడానికి ఏదైనా చేస్తాడు, పెంట కూడా తింటాడు, మీడియాని పిలిచి పెంట తింటాడు కేఏ పాల్. అంత డేంజరస్ మెంటాలిటీ. ఈయన కోల్డ్ బ్లడెడ్ క్రిమినల్ అనమాట, చాలా చాలా డేంజరస్ క్రిమినల్ హర్షకుమార్ అనే వ్యక్తి. అయితే నేను చెప్పేది ఏంటంటే, నువ్వు ఏదో అంటున్నావు కదా పీకుతారా పీకలేరు అని చెప్పి, సేమ్ నీకు కూడా అదే చెప్తున్నా. నువ్వు హిందువుల ఏమీ పీకలేవు, మా హిందువుల వెంట్రుక కూడా నువ్వు పీకలేవు. అర్థమైందా? నీకు ఏ విధంగా బుద్ధి చెప్పాలో, ఒకవేళ మళ్ళీ ఎలక్షన్స్లో నువ్వు పోటీ చేసినా నీ కొడుకు వచ్చినా నీకు ఏ విధంగా రాజకీయ సమాధి నిర్మించాలో, రాజకీయంగా నిన్ను ఎలా భూస్థాపితం చేయాలో హిందూ సమాజం ఆలోచిస్తుంది, నీకు తగిన విధంగా బుద్ధి చెప్తుంది.